Paadi Pantalu Channel రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ జి సుభాష్ చంద్రబోస్, పశు వైద్యాధికారి, అంపోలు పశు వైద్యశాల, శ్రీకాకుళం జిల్లా. ఈరోజు మనం చెప్పుకోయే టాపిక్ ఏంటంటే శీతాకాలంలో గేదెల్లో చూడు కట్టడానికి కావలసిన జాగ్రత్తలు. అదే శీతాకాలంలో గేదెలు ఎక్కువగా ఎదకొస్తాయి, చూడు కట్టే చాలం ఎక్కువగా ఉంటుంది. అందువలన శీతాకాలంలో గేదెల యొక్క శరీర ఉష్ణోగ్రత తగ్గిపోకుండా మనం కాపాడుకోవాలి. శీతాకాలంలో అండాలు ఎక్కువగా విడుదలయ్యి ముఖ్యంగా సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి కాలంలో గేదెలు ఎక్కువగా ఎదకొచ్చే అవకాశం ఉంది కాబట్టి గేదెలు పాలు ఈస్టర్ చూపి చూపిస్తాయి కాబట్టి శీతాకాలంలో మెరుగైన పునరుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కావున శీతాకాలంలో వాటి శరీర ఉష్ణోగ్రత తగ్గి తగ్గిపోకుండా పలువైన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా పాక పరిసరాలను కూడా సో పరిశుభ్రంగా ఉంచుకుంటే ఏ ఏ విధమైన వ్యాధులు రాకుండా గేదెలు ఆరోగ్యంగా ఉండి సరైన సమయానికి ఎదక వచ్చి అవి మళ్ళా కృత్రిమ గర్భధారణ చేపిస్తే చూడు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ చలి ఒత్తిడి హైపోధర్మియా అంటారు. ఇది మోడరేట్, సివియర్, అదే సివియర్ మైల్డ్ ఉంటుంది. శ్వాసక్రియ తగ్గిపోతుంది ఈ చలిగాలుల వల్ల. అందువలన శీతాకాలంలో పశువుల్ని కోల్డ్ స్ట్రెస్ నుంచి రక్షించడానికి సరైన షెల్టర్, పోషకాహారం, అదేవిధంగా తాగునీరు సరిగా ఇస్తే పాల పాల దిగుబడి సరిగా ఉంటుంది. అదేవిధంగా ఉత్పాదకత ఉత్పత్తి పెరుగుతుంది. ఆరోగ్యం కూడా సంరక్షణ తీసుకోవాలి. అదేవిధంగా పశువుల షెడ్లో వెంటిలేషన్ సరిగా ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా ఎక్కువగా చలిగాలు లేకుండా పశువుల షెడ్కి పశువుల నెట్ల నెట్లైనా, గాలి చొరబడిన నెట్లైనా, పశువుల పరదాలైనా కట్టి ఉంచవలసిన అవసరం ఉంది. శరీర వేడిని నిలుపుకోవడానికి తగ్గిపోకుండా దుప్పట్లైనా ఏమైనా పట్టాలైనా కట్టాలి పశువులకి. అదేవిధంగా చలిగాలుల్లో న్యూమోనియా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని వెంటనే పశు వైద్యాధికారిని సంప్రదించాలి ఏమైనా లక్షణాలు చూపిస్తే. గోరువెచ్చని నీరు కూడా ఇవ్వాలి. ఎందుకంటే శీతాకాలంలో నైట్ అంతా ఉంచేసిన నీళ్ళ వల్ల అది చల్లగా ఉంటుంది. ఇప్పటికే శరీర ఉష్ణోగ్రత తగ్గిపోవడం వల్ల ఈ చల్ల నీళ్ళు తగ్గడం వల్ల ఇంకా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గోరువెచ్చని నీళ్లు ఇవ్వాలి. అదేవిధంగా పంపు సెట్ నుంచి వచ్చిన నీళ్ళైనా ఇవ్వాలి, స్వచ్ఛమైన నీరు ఇవ్వాలి. నెక్స్ట్ సమతుల్య పోషణ, పిండి పదార్థాలు సమతుల్య పోషణ ఇవ్వటం వల్ల శరీర ఉష్ణోగ్రత పడిపోకుండా మెయింటైన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పోషకాహారం ఖచ్చితంగా మంచిది ఇచ్చి ఈ ఉండాలి. శరీర ఉష్ణోగ్రత తగ్గిపోకుండా బెల్లం చెక్క లేదా బెల్లం నూనె చెక్క మిశ్రమాన్ని ఇవ్వటం వల్ల శరీర ఉష్ణోగ్రత పడిపోకుండా చ ఉంటుంది కాబట్టి దానివల్ల రైతు ఆరోగ్యంగా ఉంటుంది పశువు. రైతు సోదరులందరూ ఈ ఇది పా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఖనిజ లవణ మిశ్రమం ఇవ్వాలి. టూ పర్సెంట్ ఖనిజ లవణాల మిశ్రమం బాడీ వెయిట్కి ఇవ్వాలి. మైక్రో మ్యా మ్యాక్రో న్యూట్రియంట్స్ సూక్ష్మ స్థూల పోషకాలు అని ఉంటాయి. అవి ఖచ్చితంగా ఇవ్వటం వల్ల పశువులకి ఈ సరైన సమయంలో ఎదకు రావటం జరుగుతుంది. తద్వారా మంచి అండాలు విడుదలై పునరుత్పత్తి సామర్థ్యం పెరిగి ఉంటుంది. అదేవిధంగా మినరల్ మిక్చర్తో పాటు తగినంత ఉప్పు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి దానాలో. అదేవిధంగా టీకాలు ఎఫ్ఎండి, హెమరేజిక్ సెప్టిమియా మరియు బ్లాక్ క్వార్టర్ టీకాలు తప్పనిసరిగా పశుసంవర్ధక శాఖ ద్వారా ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ప్రతి రైతు సోదరులు గమనించాలి. అదేవిధంగా పశువుల షెడ్లో కింద శీతాకాలంలో బాగా చల్లగా ఉంటుంది కాబట్టి గడ్డి పరుపు పట్టాలైనా వేసి దాని శరీర ఉష్ణోగ్రత తగ్గిపోకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటే మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. పశువుల్లో అదేవిధంగా కీటోసిస్, మాస్టైటిస్ అనే వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులు రావడం వల్ల పశువులు నీరసించిపోయి తగిన సమయానికి ఎదకరావు. అందువలన ఈ వ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, బలమైన పోషకాహారాన్ని ఇవ్వడం వల్ల, అదేవిధంగా టైంకి నులిపు నులి పురుగుల నివారణ మందులు ఫెన్బెండజోల్ చూడులో ఉంటే ఇవ్వాలి. లేకపోతే ఆల్టర్నేటివ్ నట్టల నివారణ మందులు రొటేషన్ వైజ్గా ఇస్తే మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. చలికాలంలో శరీర ఉష్ణోగ్రత కాపాడుకోవడానికి పశువుల్ని వ్యాయామం చేయించాలి. చేయించడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరిగి ఆరోగ్యంగా ఉంటాయి. నెక్స్ట్ చూడు శాతం పెంచడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పోషకాహారం ఖచ్చితంగా సూక్ష్మ స్థూల పోషకాలు ఉండేదిగా ఉండాలి. ఈనిన తర్వాత వ్యవధి నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజులు పడుతుంది ఇన్వల్యూషన్ అవ్వడానికి, గర్భాశయం సాధారణ స్థితి రావడానికి. దానివల్ల దానికి సరైన పోషకాలు ఇవ్వాలి. ఎదను సరైన సమయానికి గుర్తించాలి. అదేవిధంగా కృత్రిమ గర్భధారణ సరైన సమయానికి చేపిస్తే మీ మీ పశువుకి ఏడాదికి ఒక దూడ వచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి దీని అన్నింటినీ రైతు సోదరులు గమనించి ఈ సూచనలన్నీ ఫాలో అవ్వండి తప్పనిసరిగా. అదేవిధంగా పోషకాహారం కాయజాతి, పప్పుజాతి ఈ పశుగ్రాసాలు ఉండే విధంగా ఉంటే పోషకాహారం వచ్చి ఖచ్చితంగా మీ పశువులు ఆరోగ్యంగా ఉండి సరైన సమయానికి ఎదక రావడం జరుగుతుంది. దీంతోపాటు విటమిన్ ఏ కూడా మీ పశువులకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఈనిన తర్వాత చూడు కట్టడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎద లక్షణాలు పరిశీలించాలి. ఎప్పుడు ఎదకొస్తుంది? గేదెల్లో ఎక్కువగా మూగ ఎద, సైలెంట్ ఎస్ట్రస్ అంటారు, ఇది ఎక్కువగా వస్తుంది. కాబట్టి దీనికి లక్షణాలు ఏంటి చూపిస్తుందంటే తీగలు తెల్లగా వేస్తుంది. అదేవిధంగా మిక్చురేషన్, చిరు ఉచ్చవేయటం, పాలు తగ్గిపోవడం, పశువు చిరాకుగా ఉండడం జరుగుతుంది. సరైన సమయంలో ఎదల్ని గుర్తించడం వల్ల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటలు ఎదలో ఉంటాయి పశువులు, గేదెలు. కాబట్టి ఈ సుమారుగా పదహారు నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఎద ఎదసూది వేయించడం వల్ల ఖచ్చితంగా అవి ఎద కట్టే అవకాశం, సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయం వస్తే సాయంత్రం, సాయంత్రం వస్తే ఉదయం చేపించుకోవాలి. ఎక్కువగా సాయంత్రం వేళలో చేయడం వల్ల చూడు కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎదకు రాని పశువులకు తగిన పోషకాలు ఇవ్వాలి. అదేవిధంగా డీవార్మింగ్ చేయాలి. ఇవన్నీ చేయడం వల్ల మీ గేదెలు, పడ్డలు ఏమైనా ఎదకు వెంటనే వచ్చి మళ్ళీ ఎదకట్టే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు గేదెలు తిరిగి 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 పొర్లుతాయి. దీన్ని రిపీట్ బ్రీడింగ్ అంటారు. మూడు సార్లు కంటే ఎదసూది వేస్తే వాటిని రిపీట్ రిపీట్ బ్రీడర్స్ అంటారు. వీటికి మీ పశు వైద్యాధికారిని వెంటనే సంప్రదించి ఏమైనా లోపల తేడా ఉందేమో, గర్భాశయం చీము పట్టడం, ఇన్ఫెక్షన్లు ఉండొచ్చు, కొన్నిసార్లు గర్భాశయ వ్యాధులు గురి కావచ్చడం వల్ల తిరిగి పొర్లుతుంది. కాబట్టి ఖచ్చితంగా పశు వైద్య అధికారిని సంప్రదించి ఆయన సూచనలు, సలహాలు తీసుకొని మీ పశువులు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి. అదేవిధంగా కొన్ని అనువంశిక కారణాలు ఉంటాయి, దానికి పుట్టుకతో వస్తాయి. వా వాటిని కూడా కొంచెం బాగు చేయొచ్చు. కొన్నిసార్లు పక్క కల్లింగ్ చేసేయాలి. అదేవిధంగా ఎదను గుర్తించాలి. సరైన సమయంలో ఎదను గుర్తించి సూది వేస్తే ఖచ్చితంగా అవి చూడు కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ దీన్ని గమనించాలి. కృత్రిమ గర్భధారణ గర్భధారణ ఇరవై నా ఇరవై పదహారు నుంచి ఇరవై నాలుగు గంటల్లో చేయాలి. ఖచ్చితంగా చేస్తే ఎక్కువగా చూడు కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ ఈ ఈ సమయాన్ని గుర్తించి ఖచ్చితంగా ఎదసూది వేయించుకోవాలి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లింగ నిర్ధారిత వీర్యం ఇప్పుడు కొత్తగా వచ్చింది. సెక్స్ సార్టెడ్ సెమన్ అంటారు. ఆడదూడలు మాత్రమే పుడతాయి తొంభై శాతం వరకు. అందువలన మూడు వందల రూపాయలు విలువ గల వీర్యాన్ని కేవలం నూట యాభై రూపాయలకే మన లోకల్ వెటనరీ హాస్పిటల్లోన, అదే పశువైద్య కేంద్రాల్లోన, గ్రామీణ పశువైద్య కేంద్రాల్లోన, రైతు సేవా కేంద్రాల్లో ఇస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాము. అదేవిధంగా కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత ఏ ఏ సూచనలు తీసుకోవాలి, దానికి ఖచ్చితంగా మంచి మేత, నీరు ఇవ్వాలి. అదేవిధంగా మంచి పోషకాహారం ఇవ్వాలి. తీసుకోవటం వల్ల ఎక్కువగా ఎదకట్టి మీ దాని ద్వారా ఉత్పత్తి, పునరుత్పత్తి పెరుగుతుంది. అదేవిధంగా ఏడాదికి ఒక దూడ వస్తుంది. ఫిబ్రవరి సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరిలో చేయడం వల్ల ఖచ్చితంగా ఈ ఈ గేదెలు చూడు కట్టిన తర్వాత నెక్స్ట్ వేసవికాలంలో ఈనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ పాల ఉత్పత్తి పశువులు పెరిగి పునరుత్పత్తి కూడా ఏడాదికి ఒక దూడ వస్తుంది. చూడు పశువులు యాజమాన్యం నెక్స్ట్ చూడు పశువుల యాజమాన్యం చేయాలి. మూడవ చూడు కట్టిన తర్వాత చివరి ఈ మూడు నెలల్లో దూడ మూడు బై రెండు బై మూడో వంతు ర్యాపిడ్గా పెరుగుతుంది కాబట్టి డబల్ రేషన్ ఇవ్వాలి. దీనివల్ల మీ దూడ పశువు ఆరోగ్యంగా ఉండి మంచి పాలు దిగుబడి వస్తుంది. గేదెల్లో సాధారణంగా మూడు వందల పది గర్భావధి కాలం ఉంటుంది కాబట్టి వారం ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈనే ముందు ఏమైనా ఇబ్బందులు ఉంటే స్థానిక పశు వైద్య గారు చూపించి ఈ సలహాలు సూచనలు పాటించి మీ పశు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనం చలికాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీ పశువులను సంరక్షించుకొని మీ పశువుల యొక్క పాల ఉత్పత్తి పెంచుకోవడం వల్ల, అదేవిధంగా ఉత్పాదకతను కూడా పెంచుకోవడం వల్ల రైతు సోదరులందరూ పశు వైద్య అధికారుల సలహాలు సూచనలు పాటించి మీ పాల ఉత్పత్తిని, పశువుల ఉత్పాదకతను పెంచుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ వారికి, Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.